కరీంనగర్ ముప్పై రెండవ డివిజన్ లో మేయర్ సునీల్ రావు పర్యటించారు డివిజన్ లో నూతనంగా నిర్మించనున్న డ్రైనేజీ పనులకు భూమి పూజ నిర్వహించి నిర్మాణ పనులను ప్రారంభించారు అనంతరం అదే డివిజన్ లో ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా గిద్దె పెరుమండ్ల ఆలయం సమీపంలోని వాటర్ ట్యాంక్ ను అధికారులతో కలిసి పరిశీలించారు మరి చాలా సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి డివిజన్ కాబట్టి మరి గౌరవ కార్పొరేటర్ మరి భవన సతీష్ గారు చాలా ప్రపోజల్స్ దృష్టికి తీసుకురావడం జరిగింది వాటిని అన్నింటినీ కూడా దశలవారీగా పరిష్కరించుకుంటూ వస్తూ ఉన్నాం తప్పకుండా కూడా మెయిన్ దీర్ఘకాలిక సమస్య అయినటువంటి కట్టరాంపూర్ మెయిన్ రోడ్ నిర్మించుకోవడం జరిగింది గిద్దె పెరుమా నుంచి కట్టరాంపూర్ వరకు గిద్దర పెరుమాన స్వామి టెంపుల్ నుంచి మెయిన్ రోడ్ నిర్మించాలని కార్యకర్తలు పనులు ప్రారంభించడం సగం వరకు పూర్తి మిగతా సగం కూడా ఈ ఆగస్టులో ప్రారంభించి పూర్తి చేయడం జరుగుతుంది ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా మన ఆటో స్టాండ్ రోడ్ కావచ్చు మరి ఇతర చాలా సమస్యలు వారి దృష్టికి తీసుకొచ్చిన వాటి అన్నింటిని కూడా పరిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం నిధుల లభ్యత కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉన్నది తప్పకుండా కూడా నిధులు సాధించుకుంటాం పనులు కూడా అన్ని డివిజన్లు అయితే శివారు కాలనీస్ కావచ్చు విలీన గ్రామాలు కావచ్చు అన్ని చోట కూడా మరి పనులు పూర్తి చేసే ప్రయత్నం మా పాలకవర్గం పూర్తి చేస్తుంది ఇప్పటికే దాదాపుగా నగరపాలక సంస్థలో మా మున్సిపల్ సాధారణ నిధులు మరి ఇతర నిధులతోటి దాదాపుగా రెండు వందల కోట్ల పైచీలకు పనులు చేపట్టడం జరిగింది